ఇక నేటి అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేత, ప్రైవేట్ ఆసుపత్రుల్లో బంద్ చేస్తున్నట్లు TANHA ప్రకటన. రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం ఇగో ఈడ కళాశాలల బంద్ విరమణ అయిపోయింది. ఇప్పుడు ఇవి అందుకుని ఈ రెండు రంగాలను మోసం చేసిండు.
ఆరోగ్యశ్రీ వచ్చింది. విద్య ఉద్యోగ విద్య వైద్యం
విద్యా ఉద్యోగం పోయినసారి కామారెడ్డి డిక్లరేషన్లో 20,000 కోట్ల రూపాయలు ప్రతి ఏడాది బీసీలకు బడ్జెట్ పెడతామని చెప్పిండా. ఫస్ట్ బడ్జెట్లో 9,200 కోట్లు పెట్టి ఖర్చు పెట్టింది ఎంత ఎరికైనా 2,000 కోట్లు, 7,000 కోట్లు ఉల్టా తిన్నారు. మళ్ళా పెద్ద దొంగల ముఠా తయారైపోయింది. అంటే ఎక్కడైతే పేదవాడు చదువుకుంటాడో, పేదవాడు వైద్యం చేయించుకుంటాడో ఆ రంగాలను ఖతం చేసిరు అన్నట్టు. ప్రైవేట్ ఆసుపత్రిలో బంద్ చేస్తున్నట్టు ప్రకటించిరిగా. రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం అర్ధరాత్రి నుంచి ప్రైవేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్టు Telangana Aarogyasri network hospitals association ప్రకటించింది. ఈ మేరకు TANHA రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వద్దిరాజు రాకేష్ సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారట. ఆరోగ్యశ్రీ సేవలు ఇవాళ రాత్రి నుంచి ఇక కార్డు తీసుకపోతే నడవై.
నడవై.
ఈ ఇత్తే కదా వీళ్ళు దూపగదాయతందుకే ప్రాజెక్టుల మీద ఉన్న సో ఇంకో కార్డు లేదు. ఎవరికి కావాలా ఈ దిక్కుమాలే ఈ నందనవనాలు సుందరవనాలు ఎవరికి కావాలి సస్తుంటే జనము.
జనం ప్రాణాలు కాపాడాలి.
కళాశాలల బంద్ విరమణ, సర్కార్తో చర్చలు సఫలం. వారంలో 600 కోట్లు, దీపావళిలోపు మరో 600 కోట్లు చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకారం. ఉన్నత విద్యా సంస్థల సమైక్య ప్రతినిధుల వెల్లడి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలన్న డిమాండ్తో రాష్ట్రంలో సోమవారం నుంచి చేపట్టిన వృత్తి విద్యా కళాశాలల బంద్ను యాజమాన్యాలు విరమించుకున్నాయి. ప్రభుత్వంతో రెండో రోజు సోమవారం జరిగిన చర్చలు సఫలం కావడంతో ఇప్పుడు ఈ కాలేజీలు ఉన్నాయిగా, రెడ్డిగారుల ఇంజనీరింగ్ కాలేజీలు, వాళ్ళకి 600 కోట్లు ఇస్తారట. మళ్ళీ దీపావళి కల్లా మళ్ళీ ఒక 600 కోట్లు బంద్ పెడతాం కాలేజీలని బెదిరించి తెచ్చిర్రు.
అంతే,
కరెక్ట్ ఇప్పుడు వాళ్ళ ఖాతాలో జమ అవుతాయి ఇవన్నీ.
బరాబర్ జమ అవుతాయి.